ఈరోజే పుష్యమాస పౌర్ణమి, పైగా భోగి కూడా ఇదే రోజు వచ్చింది. ఈ రెండు పర్వదినాలు ఒకే రోజు రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. ఇంతటి విశేషమైన రోజు శివదేవుని కథ ఎవరైతే వింటారో లేక చదువుతారో లేక వినిపిస్తారో అటువంటి వారి సర్వ పాపాలు తొలగి శివదేవుడి అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు విందాం. శివదేవుని కథ. తెలుగుదేశమున ఒకానొక గ్రామసీమలో బీదవాడైన శివయ్య అనే పేరుగల బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను రాజేశ్వరి అనే ఆమెను పెళ్లాడి కాపురం చేస్తూ ఉన్నాడు. కొంతకాలానికి ఆ దంపతులకు ఒక కొడుకు ఒక కూతురు కలిగారు. పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయణి. బీదవాడు అవడం వల్ల శివయ్య భిక్షాటనం చేసి భార్యాబిడ్డలను పోషించుకుంటూ ఉండేవాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత తన భార్యతో శివయ్య ఇలా చెప్పాడు. ఓ రాజేశ్వరి, మనం ఈ దరిద్రావస్థను భరించలేకపోతున్నాం. నేను తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళి స్వామిని దర్శించి అక్కడ కష్టపడి కొంత ధనాన్ని సంపాదించి తిరిగి వస్తాను. నీవు బిడ్డలను జాగ్రత్తగా చూస్తూ ఉండు అని చెప్పి శివయ్య ప్రయాణమై వెళ్తున్నాడు. శివయ్య అలా వెళ్తూ ఉండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. ఆ బ్రాహ్మణుడు శివయ్యతో ఇలా పలికాడు. ఎవరు నాయనా నీవు అని అడిగాడు. అప్పుడు శివయ్య ఇలా చెప్పాడు. ఓ మహానుభావా, ఆ కనిపిస్తున్న పల్లెయే నా గ్రామం. చాలా బీద కుటుంబీకుడిని. ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సంపాదించింది చాలక దరిద్ర బాధ భరించలేక తిరుపతికి వెళ్ళి ధనార్జన చెయ్యాలి అనే తలంపుతో ఇల్లు విడిచి బయలుదేరాను అని చెప్పాడు. అదంతా విన్నా ముసలి బ్రాహ్మణుడు నవ్వుతూ ఇలా పలికాడు. ఓయి వెర్రినాయనా, తిరుపతికి వెళ్ళినంత మాత్రాన, ప్రభు దర్శనం చేసినంత మాత్రాన నీవు ధనాన్ని సంపాదించుకోగలవా? నీకు సకల ఐశ్వర్యాలు ఇచ్చే వ్రతకథ ఒకటి చెప్తాను, శ్రద్ధగా విను అని బ్రాహ్మణోత్తముడు చెప్పగా శివయ్య ఇలా పలికాడు. పుణ్యపురుష, అది ఏ దేవుని కథో ఆ చెట్టు నీడలో కూర్చుని వివరించు స్వామి అని వేడుకున్నాడు. అంతటా ఆ బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పడం ప్రారంభించాడు. వంగదేశాన్ని పాలిస్తున్న సూరసేన మహారాజుకు గుణవంతురాలైన ఒక పుత్రిక ఉన్నది. ఆ బాలామణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి కలదై పూజలు చేస్తూ ఉండగా ఈ విషయం యాజ్ఞవల్క మహాముని భార్య అయిన మైత్రేయి తెలుసుకుని తానే స్వయంగా సీమంతినికి సోమవార వ్రత మహత్యాన్ని వివరించి చెప్పడానికి సూరసేన మహారాజు యొక్క పట్టణానికి బయలుదేరి వచ్చి వ్రత విధానాన్ని సీమంతినికి చెప్పి వెళ్ళిపోయింది. ఆనాటి నుండి సీమంతిని సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తూ సదాశివుణ్ణి పూజిస్తూ వ్రతకథ చదువుతూ దినదిన ప్రవర్ధమానమయ్యింది.
ఇలా ఉండగా అంగదేశాన్ని ఇంద్రసేనుడు అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు చంద్రాగదుడు అనే కొడుకు ఉన్నాడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకుని పెళ్లియేడుకు వచ్చాడు. చంద్రాగదునకు వివాహం చేయాలి అనే తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువులో ఉన్న మంత్రి పురోహిత సామంతులతో యువరాజైన చంద్రాగదునకు ఎక్కడైనా తగిన చిన్నదాన్ని చూడమని చెప్పి వారిని దేశదేశాలకు పంపించాడు. వారు అనేక దేశాలు తిరిగి తిరిగి చివరకు వంగదేశ పరిపాలకుడైన సూరసేన మహారాజు పట్టణానికి చేరుకున్నారు. ఆ రాజుకు సీమంతిని అనే కుమార్తె ఉన్నదని పరిచారకుల వల్ల తెలుసుకుని రాజు దర్శనానికై ఆస్థానానికి చేరుకున్నారు. అంతటా సూరసేన మహారాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటి అని అడిగాడు. దానికి వారు ఇలా చెప్పారు. మహారాజా, మాది అంగదేశము. మా ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాగదుడు అనే కుమారుడు ఉన్నాడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుతూ తమ పుత్రికారత్నమగు సీమంతినీదేవి గుణగణాలు తెలుసుకుని ఇక్కడకు వచ్చాము. ఇదిగో మా యువరాజు చిత్రపటము అని చూపించారు. రాజు ఆ చిత్రపటాన్ని కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి కళ్యాణ ముహూర్తం నిశ్చయించి మహావైభవంగా వివాహం చేశాడు. వివాహమైన కొంతకాలానికి ఒక రోజున చంద్రాగదుడు తన వినోదపు చెలికాండ్రతో యమునా నదీ తీరమున నావపై షికారు చేస్తున్న సమయంలో దురదృష్టవశాత్తు ఆ నావ నీటిలో మునిగిపోయింది. చంద్రాగదుడు తప్ప మిగిలిన వారు చనిపోయారు. చంద్రాగదుణ్ణి నాగకన్యలు పట్టుకుని తమ రాజైన తక్షకుని వద్దకు తీసుకుపోయారు. అప్పుడు తక్షకుడు చంద్రాగదుని చూసి, ఇతను ఎవరు, ఇక్కడకు ఎందుకు తీసుకువచ్చారు అని అడగగా నాగకన్యలు ఇలా చెప్పారు. మాకు తెలియదు మహారాజా, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోతూ ఉండగా మాకు చిక్కడం వల్ల తమ దగ్గరకు తీసుకువచ్చాము అని సమాధానం చెప్పారు. దానితో తక్షకుడు దివ్య దృష్టి వల్ల చంద్రాగదుని వృత్తాంతం తెలుసుకుని, ఇతడు సామాన్యుడు కాడు, ఇతని ధర్మపత్ని సీమంతిని దేవి శివుణ్ణి ఆరాధిస్తూ సోమవార వ్రత ప్రభావం కల మహాపతివ్రత. అందువల్లే ఇతడు నీటిలో పడిపోయినా ప్రాణాలు విడవక మీకు చిక్కడం వల్ల అతనికి ఏ విధమైన అపాయము కలగలేదు అని నాగకన్యలకు చెప్పాడు. ఈ సంభాషణంతా వింటున్న చంద్రాగదుడు భయపడుతూ దిక్కులు చూడసాగాడు. అంత తక్షకుడు చంద్రాగదుని వీపు చరిచి ధైర్యం కలగజేసి తన దగ్గర ఉన్న విలువైన మణులు ఇచ్చి ఆ మణుల యొక్క ప్రభావం కూడా తెలియచేసి భూలోకానికి సాగనంపాడు.
అక్కడ సీమంతిని తన భర్త జాడ తెలియనందున నామ ప్రమాదంలో చెలికాండ్రతో పాటు తన భర్త కూడా మరణించి ఉంటాడని తలపోసి పరిపరి విధాలా విచారిస్తూ ఇలా బాధపడింది. ఓ శివదేవా, తల్లి పార్వతి, నేను విడవకుండా ఆచరిస్తున్న సోమవార వ్రతం యొక్క ఫలితం ఇదేనా అని దుఃఖిస్తూ కనులు మూసుకునగా అప్పుడు స్వప్నంలో జగజ్జనని ఇలా పలికింది. అమ్మాయి, నీ భర్తకు ఏమీ భయం లేదు, విచారించకు, సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ దగ్గరకు చేరుకుంటాడు అని చెప్పి అమ్మవారు అంతర్ధానమయ్యింది. అంతలో సీమంతిని మేల్కొని స్వప్నంలో దేవి చెప్పిన వాక్యాలు వృధా కావని మనస్సులో ధైర్యం చేసుకుని యథాప్రకారంగా సోమవార వ్రతాన్ని చేస్తూ ఉండగా దివ్య ప్రభావం కల మణులతో చంద్రాగదుడు తన దేశానికి తిరిగి వచ్చాడు. ఇంద్రసేన మహారాజు కొడుకు రాకకు సంతోషించి జరిగిందంతా తెలుసుకుని తన కుమారుడు సజీవుడుగా ఉన్నాడని మహిమగల మళ్ళతో తిరిగి వచ్చాడు అని ఆ శుభవార్తను సూరసేన మహారాజుకు కబురంపి శుభముహూర్తాన సీమంతిని దేవికి చంద్రాగదునకు వైభవోపేతంగా పట్టాభిషేకం చేశాడు. సీమంతినీదేవి చంద్రాగదులు తమ దేశ ప్రజలకు సోమవార వ్రత ప్రభావం గురించి, శివదేవుని మహిమల గురించి బోధిస్తూ ధర్మ మార్గంలో రాజ్యపాలన చేస్తూ ఉన్నారు. సీమంతినీదేవి తన సోమవార వ్రత మహిమ వల్లే ఐదోతనం కాపాడుకోగలిగినదని ప్రజలంతా భావించి తాము కూడా సోమవార వ్రతం చేసి సకల సంపదలతో సుఖంగా ఉన్నారు అని ముసలి బ్రాహ్మణుడు శివయ్యతో చెప్పి ఇంకా ఇలా పలికాడు. శివయ్య, నీవు కూడా ఈ వ్రతాన్ని చెయ్యి, నీకు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని పలకగానే శివయ్య ఎంతో ఆనందం చెంది ఇలా అన్నాడు. ఓ మహాపురుష, ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి నాకు తెలియచేయండి అని కోరాడు. అందుకు బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పసాగాడు. సోమవారం రోజున ఉదయమే లేచి స్నానాన్ని ఆచరించి గృహాన్ని శుద్ధి చేసి రంగురంగుల ముగ్గులు పెట్టి ఇంటికి ఈశాన్య భాగంలో పీట మీద శివదేవుని పటం ఉంచి ఆవు నేత్తో కాని కొబ్బరి నూనెతో కాని దీపాన్ని వెలిగించి శివదేవునికి టెంకాయ కొట్టి ధూపం వేసి మారేడు దళాలతో అభిషేకం చేసి 3 రకాల పువ్వులు పెట్టి భక్తితో పూజించి కొబ్బరి ముక్కలు తరిగి పంచదార కాని బెల్లం కానీ కలిపి నైవేద్యం పెట్టి శివదేవుని వ్రతకథ చదివించి ఆ ప్రసాదం అందరికీ పంచిపెట్టి తాము కూడా కళ్ళకద్దుకుని సేవించాలి. ఇలా 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో పూజిస్తే సిరి సంపదలు కలిగి మనసులో కోర్కెలు ఫలిస్తాయి అని ముసలి బ్రాహ్మణుడు చెప్పి అదృశ్యమయ్యాడు. కడునిష్టతో వింటున్న శివయ్య బ్రాహ్మణుణ్ణి గానక, ఆహా, ఈ మహానుభావుడే నా పాలిట దేవుడు, నా అవస్థను చూసి నాకీ ఉపదేశం చేశాడు అని భావించి తిరిగి ఇంటికి వెళ్ళి జరిగిందంతా భార్యకు తెలియచేశాడు.
అప్పుడు భార్యాభర్తలు 3 సోమవారాలు భక్తి శ్రద్ధలతో శివదేవుణ్ణి పూజించి ప్రసాదం ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి సుఖంగా ఉండగా వారికి దరిద్ర బాధలు పోయి అష్టైశ్వర్యాలు కలిగాయి. కొన్నాళ్లకు ధన గర్వంచే వ్రతం చేయడం మానేశారు. వెంటనే శివదేవుడికి కోపం వచ్చి వీరి గర్వం అణచాలి అని మళ్లీ దరిద్రులుగా చేశాడు. దరిద్ర దశలో ఉన్న శివయ్య మరలా యథాప్రకారంగా భిక్షాటనకు ఒక గ్రామానికి వెళ్లి యాచించగా, ఈవేళ మేము శివదేవుని పూజ సోమవార వ్రతము చేసుకుంటున్నాము, ఇప్పుడు భిక్ష వేయడానికి వీలు లేదు అన్నారు. అయ్యో, సోమవార వ్రతాన్ని మర్చిపోయినందునే మాకీ గతి పట్టింది, చాలా అపచారం చేశాము అనుకుంటూ ఇంటికి వెళ్ళి ఈ సంగతి భార్యకు జ్ఞాపకం చేశాడు. ఆమె భర్త మాటలు లెక్క చేయక మొండిగా మాట్లాడినది. ఇక గత్యంతరం లేక శివయ్య పిల్లలతో నదిలో స్నానం చేసి వచ్చి శివదేవుణ్ణి పూజించి కథ చెప్పుకోవడానికి భార్యను వినడానికి రమ్మని పిలిచాడు. తాను కథ కూడా వినను అని ఆమె చెప్పగానే ఆమె నేత్రాలు కనిపించకుండా పోయాయి. అప్పుడు భర్త అయిన శివయ్య ఇలా పలికాడు. ఓసి పిచ్చిదానా, శివదేవుని పూజ మానావు, కథ కూడా విన్నన్నావు, నేను బీదవాడిని అయిపోయాను, నీవు అందురాలివి అయిపోయావు, కనుక చేసిన తప్పులు క్షమించమని లెంపలు వేసుకో అని గట్టిగా మందలించాడు. వెంటనే భార్య అలాగే చేసి స్నానాన్ని ఆచరించి సోమవార వ్రతాన్ని ఆచరించి ప్రసాదం కళ్ళకద్దుకుని సేవించింది. వెంటనే కన్నులు కనిపించాయి, పోయిన ఐశ్వర్యం కలిగినది. ఆనాటి నుండి ప్రతి సోమవారం ఆ దంపతులతో పాటే ఆ గ్రామస్తులు కూడా శివదేవుణ్ణి మారేడు దళాలతో పూజిస్తూ సకల ఐశ్వర్యాలతో తులతూగుతున్నారు. కాబట్టి ఈ సోమవార వ్రతము శివదేవుని పూజ ఎవరు చేస్తారో వారు ఇహమందు సర్వసుఖాలు పరమందు మోక్షాన్ని పొందుతారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి సాంబశివుడు సకల ఐశ్వర్యాలు ప్రసాదించునని సూత పౌరాణికుడు శౌనకాది మునులకు బోధించాడు.
దేవుని కథ విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఓం నమః శివాయ.